YNC news కు స్వాగతం. ఓడలరేవు చమురు సంస్థల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా కోనసీమ జిల్లా అమలాపురం ఓడలరేవు ఓఎన్జీసీ కార్యకలాపాలను ఓడలరేవు గ్రామస్తులు స్తంభింపచేశారు. రోడ్డుపై బైఠాయించి వంట వార్పు నిర్వహించారు. అమలాపురం రూరల్ సిఐ ప్రశాంత్ కుమార్, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు సమక్షంలో ఆందోళనకారులు ఓఎన్జీసీ అధికారులు చర్చలు జరిపారు. ఈ నెల 27వ తేదీ వరకు టైం ఇవ్వాలని ఓఎన్జీసీ అధికారులు గ్రామస్తులను కోరారు. స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు దృష్టికి సమస్యను తీసుకుని వెళ్లగా ఓఎన్జీసీ అధికారులకు ఒక అవకాశం ఇవ్వాలని గ్రామస్తులకు సూచించారు. నిరసన విరమించేది లేదని, కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చని 27వ తేదీ డిమాండ్ల పరిష్కార సమావేశం అనంతరం కార్యాచరణ తెలియజేస్తామని గ్రామస్తులు తెలియజేశారు.
నాది ఓడలరేవు, నేను పైబరి కొల్లు విష్ణుమూర్తి, నేను గ్రామ కమిటీ ప్రెసిడెంట్, మాజీ సర్పంచ్ భర్తని. నా ఓడలరేవులో 23 రోజుల నుంచి నిరాహార దీక్ష చేసినట్టుగా చేసిన ఈ రోజుకి ఓ పొలిక్కొచ్చినట్టుగా కనపడుతుంది. కాబట్టి ఓఎన్జీసీ వారు స్పందించి మా గ్రామానికి మేము కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా 27వ తారీఖు ఏ టైము పెట్టినా మీటింగ్కి అటెండ్ అయిన తర్వాత అక్కడ కూడా కోరికలు నెరవేరకపోతే ఇది ఖచ్చితంగా ఇంకా ఉధృతం ఓడలరేవు ప్రజలందరినీ తీసుకొచ్చి ఇంకా గట్టిగా చేసే పరిస్థితిలో చేస్తాం. 27వ తారీఖుని కంపల్సరీ మాకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరాలని చెప్పడం జరిగింది.
23 రోజుల నుంచి ఈ ఓడలరేవు గ్రామంలో ఓఎన్జీసీ పరిసరాల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి అయితేనే, అదే గ్రామస్తులకి అలాగే మండలంలో ఉన్న అటువంటి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాల విషయం అయితేనే ఈ ఓఎన్జీసీ తోటి పోరాటం చేస్తూ గత 23 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ దాన్ని ఓఎన్జీసీ వారి నుంచి ఏ విధమైన స్పందన రాకపోయేటప్పటికీ ఈ రోజున మండల వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఐక్యతతోటి దీన్ని ఉధృతం చేయడం జరిగింది. ఈ ఉధృతం చేసి మొత్తం ఓఎన్జీసీలోకి ఎవరిని వెళ్లకుండా బంధించడం జరిగింది. దాని దరిమిలా మన సిఐ గారు వచ్చారు. నెక్స్ట్ ఓఎన్జీసీ అధికారులు కూడా 27 కూర్చుని మాట్లాడదామన్నారు. మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా వెళ్ళింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళు అడుగుతున్నారు కదా, ఒక అవకాశం ఇవ్వండి అన్నారు. అటు ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి మేరకు, అలాగే గ్రామస్తులు, గ్రామ నాయకులు, అలాగే మండలం నుంచి వచ్చిన నాయకులు విజ్ఞప్తి మేరకు అందరూ కూర్చొని ఆలోచించి కొన్ని ఇన్నాళ్ళు చేశాం కదా, 27 వరకు మనం ఆగుదామంటే దాని మీద ఈ కార్యక్రమాన్ని, ఇది నిరసన కార్యక్రమం ఇలాగే 27 వరకు కంటిన్యూ అవుతుంది. 27 సాయంకాలం తర్వాత ఈ నిరసన కార్యక్రమాలు చేయటం, ఇది అన్నది 27 సాయంకాలం వరకు ఈ స్తంభింపజేయటం అన్నది ఆపుకున్నాం.
27 సాయంకాలం అధికారులు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ నాయకులు కూర్చొని మాట్లాడిన తర్వాత దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుందామని, ఈ విషయంలో మండలాధ్యక్షుడిగా మీరు మాట్లాడండి అంటే నేను ఉపయోగ కుశలపరి ఇద్దరికి అనుసంధానంగా మాట్లాడి చూడడం జరిగింది. అందరికీ.